వికోటలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పార్థసారథి రెడ్డి ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, సదాత్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మామిడికాయల మండి కాదర్ బాషా, వసీం, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ IT set కోఆర్డినేటర్లు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో Telugu Desam party, YSRCP, Congress party, BJP లాంటి పార్టీలు ఉన్నాయి. ఆయా పార్టీల యొక్క మేనిఫెస్టోలు ఉన్నాయి. పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సుపరిచితులే. మీ యొక్క వ్యక్తిగత మేనిఫెస్టో, పలమనేరు నియోజకవర్గంలో మీరు గమనించినటువంటి తీరనటువంటి సమస్యలు ఏమున్నాయి? ఆ సమస్యలను మీరు ఏ విధంగా గుర్తించినారు? ఆ సమస్యల పరిష్కారానికి మీరు చేసేటువంటి కృషి ఏముంది రాబోయేటువంటి 5 సంవత్సరాల కాలంలో మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే?
కాంగ్రెస్ పార్టీ సోదరా, ఇదివరకు నేను 2014-19లో మాత్రమే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. 2024లో ఇంకా ఎమ్మెల్యే అభ్యర్థి ఖరారు చేయడం లేదు, జరగలేదు. రాబోయే వారంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేస్తారు, ఆశావాహం. సో ఇప్పుడు అది నేను ఎమ్మెల్యే అభ్యర్థి నేను చెప్పుకోవడంలో తప్పు ఉంటుంది, పార్టీ లైన్ దాటి మాట్లాడడం. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 2014 నుండి 2024 వరకు గత 10 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏది మీరు గమనించారు? మీ దృష్టిలో ఏ కార్యక్రమాలు ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అనే దానిపై మీరు అడిగిన క్లుప్తమైన ప్రశ్నకి మొట్టమొదటిగా నేను గమనించిన ప్రశ్న ఏంటంటే, వికోట, బైరెడ్డిపల్లి, పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి నీటి ఎద్దడి బలంగా ఉంది. నీటి సమస్య, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. వీటిని అధిగమించే దృష్టిగా కైగళ్ళ దగ్గర ఒక ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టు ద్వారా వికోట, బైరెడ్డిపల్లికి మంచినీటి అవసరాలు తీర్చే విధంగా ముఖ్యంగా ఒక కార్యక్రమాన్ని చేపట్టాలి. అదేవిధంగా పలమనేరు కూడా మున్సిపాలిటీకి సంబంధించి పలమనేరు రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నటువంటి దృష్ట్యా ఎన్టీఆర్ జలాశయంకు ఉన్నటువంటి పాతది దాని రాజశేఖర రెడ్డి జలాశయంగా పేరు మార్చి 2 టీఎంసీలు ఎత్తు పెంచినటువంటి ఆ జలాశయం ఏదైతే ఉందో, సో కౌండిన్య నది పైన దాన్ని ఎత్తైనా పెంచాలి, ఎత్తు పెంచి నీటి నిల్వలన్నా తెచ్చుకోవాలి, లేకపోతే మరొక ప్రాజెక్టుని తగిన స్థానంలో ఒక ప్రాజెక్టుని కట్టి మనకి ఏదైతే హంద్రీనీవా ద్వారాతో వస్తున్నటువంటి కృష్ణా జలాలని వాటికి భర్తీ చేసుకొని ఈ నీటి సమస్యను అధిగమించే దృష్ట్యా నెంబర్ 1 కార్యక్రమంగా నేను గుర్తించడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి అండర్ డ్రైనేజ్ వ్యవస్థ అస్వస్థంగా ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేయాలి. పెద్ద చెరువు సమస్య ఉంది పలమనేరుకు సంబంధించి, దాన్ని చూడాలి. వీటితో పాటుగా ముఖ్యంగా ఈ ప్రాంతంలో పట్టు రైతులు చాలామంది ఉన్నారు. ఈ పట్టు పరిశ్రమకు సంబంధించి మన గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళకి షెడ్లు కట్టుకోవడానికి వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వడం అయితేనేమి, వాళ్ళు పండించినటువంటి పంటకు సంబంధించి పట్టుగూళ్ళు విక్రయించేటప్పుడు వాళ్ళకి ఇన్సెంటివ్గా మార్కెట్ రేట్ ధర కంటే కూడా ఒక 50 రూపాయలు వారికి అనుసంధానం చేసి ఎక్కువ ఇచ్చే విషయం పైన గత రెండు ప్రభుత్వాలు కూడా వాళ్ళ చిన్న చూపు చూడడం జరిగింది. ఇది మేజర్గా పలమనేరు నియోజకవర్గంలో ఇది ఒక సమస్య. దీంతో పాటుగా వీకోటకు సంబంధించి ఇక్కడ రైతులు మామూలుగా ఈ వెజిటేబుల్ మార్కెట్కి సంబంధించి కొంచెం బాగా పంటలు పండించుకున్నటువంటి దృష్ట్యా వాటికి మార్కెట్ కల్పనలో భాగంగా కోల్డ్ స్టోరేజ్లు అవసరమనే విషయాన్ని నేను దగ్గరగా గమనించడం జరిగింది. వీటన్నిటికీ మించి మన రాష్ట్ర సమస్యతో దేశ సమస్యతో పోల్చుకున్నా కేవలం మన పలమనేరుకి ఒకటే కాకుండా కూడా వాస్తవంగా మన పలమనేరు కర్ణాటకకు దగ్గర ఉన్నటువంటి ప్రాంతంగా ఇక్కడ చదువుకున్నటువంటి ప్రతి ఒక్క యువకుడు కూడా ఉద్యోగ అవకాశాల కల్పన లేకుండా ఏ బెంగళూరు పైనో చెన్నై పైనో ఆధారపడే దృష్ట్యా తల్లిదండ్రుల్ని, పుట్టిన ఊరిని వదిలి బెంగళూరు వైపు చెన్నై వైపు పోయి పనులు ఎత్తుకోవాల్సిన స్థితి అయింది. దీన స్థితిలో పలమనేరు నియోజకవర్గంలో ఉన్న యువకులు వారందరికీ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ అయినటువంటి మన 4 రోడ్ల కాడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు, అదేవిధంగా వీకోట ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే కూడా వస్తూ ఉంది. మనకు చాలా దగ్గరగా తమిళనాడు చెన్నై కానీ బెంగళూరు కానీ ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని కొద్దిగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కారిడార్గా చేస్తే దాదాపు మన నియోజకవర్గంలో సరాసగటున 25,000 నుండి 30,000 మంది యువకులు ఉద్యోగ అవకాశాలు లేకుండా వేరే రాష్ట్రాలపైన వేరే ఊర్లపైన పని లేకనో ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే దృష్ట్యా దీనిపైన కూడా ఒక కార్యక్రమాన్ని మేము పెట్టుకున్న మనసులో మా దృష్ట్యాన్ని. వీటన్నిటికీ మించి రోడ్లు అయితేనేమి గ్రామాల్లో ఇది వరకు చాలా వరకు ఊర్లకి రోడ్లు కూడా నేను తిరుగుతూ ఉన్నాను కదా, ఇంకా కూడా రోడ్లు పెండింగ్స్ ఉన్నాయి. వీటితో పాటు పాలు ఏదైతే మిల్క్ ఆధారిత ప్రాంతమైనటువంటి రైతులకు సంబంధించి వాటిపైన కూడా పాలు ఈరోజు ఈ వర్షాభావ పరిస్థితికి అనుగుణంగా పశువుల్ని మనం ఏదైతే పెంచుతూ ఉన్నామో వాటికి కావాల్సినటువంటి దానాలు, వాటికి కావాల్సిన ఎక్స్పెండిచర్ జాస్తి అయింది కాబట్టి వాటిపైన కూడా ఒక 2 రూపాయల నుండి 3 రూపాయల లీటర్ పెంచితే బాగుంటుందనే విషయాన్ని నేను గమనించడం జరిగింది. పోతే పంట పొలాలు బంజరు భూములుగా తయారవుతున్నాయి.
దీనిపైన ఒక మంచి కమిటీ వేసి ఎందుకు వ్యవసాయం కుంటుపడతా ఉంది, వ్యవసాయాన్ని ఎందుకు ముందుకు తీసుకోలేకపోతా ఉన్నాం, ఈ వ్యవసాయం పైన ఆధారపడినటువంటి రైతులందరూ కూడా ఏ విధంగా దానిపైన మొగ్గు చూపట్లేదు అనే విషయాలపైన గమనిస్తే పంటకి గిట్టుబాటు ధర లేదు కాబట్టి రైతులకు కూలీల ధర, ఎరువుల ధర, విత్తనాల ధర ఎక్కువైపోతా ఉంది కాబట్టి పంటలు వాటర్ సోర్సెస్ ప్రాబ్లం, బోర్లు పైన ఆధారపడుతున్నారు కాబట్టి వీటిని కూడా సమర్థవంతంగా ఏం చేస్తే సరిపోతుందనే విషయం పైన కూడా మా దృష్టికి వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా వీటిని అన్నింటినీ కూడా పూర్తి చేసే దృష్ట్యా మేము కరెక్ట్గా పనిచేస్తామని మాత్రం ప్రజలకు తెలియజేయడం.
వేరే డౌట్ ఏమన్నా? చాలు ఎక్కువ.
పెద్దలు మరియు పలమనేరు నియోజకవర్గం నుండి వివిధ మండలాల నుండి వచ్చినటువంటి మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి, పలమనేరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్కి సంబంధించి పలమనేరు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ రవీంద్ర రెడ్డి గారు, అదేవిధంగా మన ప్రభాకర్ రెడ్డి గారు గంగవరం మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కాదరన్న, మండల మహిళా కాంగ్రెస్ సుమిత్రమ్మ, నియోజకవర్గ social media coordinator Waseem Khan, వివిధ కార్యక్రమాలకి మాకు తోడుగా మా అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి సాదత్ అన్న, సోహైల్, నా తమ్ముడు శంకర్, పెద్దపంజాని మండల కాంగ్రెస్ బీసీసీఎల్కి సంబంధించినటువంటి మల్లప్ప, ముస్తాఫా, రాజా, పెద్దలు అందరూ కూడా ఈరోజు వీకోటలో కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో మాటామంతి కార్యక్రమము రాబో ఎలక్షన్ 2024 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో గెలిపించాలనే సదృఢంతో మా జాతీయ నాయకులు రాహుల్ గాంధీ గారు ఈ రోజుకి 2 నెలలు పాదయాత్ర చేస్తూ ముంబైలో ఈరోజు ఆ పాదయాత్ర కార్యక్రమాన్ని ముగింపు దశగా ఒక పెద్ద మీటింగ్ జరగడం జరుగుతోంది. వారికి పలమనేరు నియోజకవర్గం నుండి, మరి ముఖ్యంగా వీకోట మండల కాంగ్రెస్ తరపు నుండి వారికి శుభం జరగాలని, వారు ప్రధానమంత్రి కావాలని మేమందరం కూడా ఆ దేవుణ్ణి పవిత్ర రంజాన్ మాసంలో అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి నిన్న వైజాగ్లో జరిగినటువంటి మా అధ్యక్షురాలు శర్మిలారెడ్డి అధ్యక్షతన సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి గారి ఆదేశాలు అనుసారంగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒక మంచి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రజలకు ఒక చేయూత కార్యక్రమాన్ని మహిళల కోసం నిన్న ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే ఈ దేశంలో ప్రతి ఒక్క పేద కుటుంబానికి సంబంధించినటువంటి మహిళకు సంవత్సరానికి 60,000 రూపాయల చొప్పున 5 సంవత్సరాలకి 3 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఇది వరకు ఒకటి ప్రకటించడం జరిగింది. అది దేశానికి మొత్తానికి సంబంధించిన కార్యక్రమం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మహాలక్ష్మి అనే కార్యక్రమం ద్వారా ప్రతి మహిళకు సంవత్సరానికి 1 లక్ష రూపాయలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తక్షణం ఆ పథకాన్ని అమలు చేస్తామని నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ వారి చేతుల మీదుగా నిన్న కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. సంక్షేమ కార్యక్రమంలో భాగంగా జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాబో ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలను, కార్యక్రమాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు వీకోట మండలంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షునిగా ఈ ప్రాంతానికి చెందిన, ఈ నియోజకవర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ 2014, 2019లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నేను పార్టీ నన్ను గౌరవించి రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుని స్థానంలో నన్ను నియమించబడడంతో ఈ కార్యక్రమాన్ని మా పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి వీకోటలో ప్రజలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందనే ఉద్దేశాన్ని తెలియజేయపరుస్తూ రాబో ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి మీరందరూ సహకరించాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. హస్తం గుర్తుపైన ఓటేస్తే ఈ రాష్ట్రంలోన, ఈ దేశంలోన మరొకసారి ఇందిరమ్మ పరిపాలన వస్తుంది. ఈ రాష్ట్రము, ఈ దేశము సుభిక్షంగా అన్ని వర్గాలు, అన్ని మతాలు సామరస్యంగా కలిసిమెలిసి బతకాలంటే, అందరూ కూడా ఎదగాలంటే ఈ దేశంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా కాంగ్రెస్ పార్టీ ఒక్కదానితో మాత్రమే సాధ్యమనే దాన్ని ప్రజలందరూ గమనించాలి. ప్రజా సంక్షేమం బాధ్యతని కాంగ్రెస్ పార్టీ తీసుకున్న చొరవ, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలతో ఈ దేశాభివృద్ధి, ఈ రాష్ట్రాభివృద్ధి జరుగుతూ ఉంది, జరుగుతుంది, జరగబోతుంది. కేవలం సంక్షేమము, అభివృద్ధి లేకుండా ఈ రాష్ట్రాన్ని గత 10 సంవత్సరాలుగా వెనుకబాటుతనంలో నెట్టినటువంటి రెండు పార్టీలు ఏవైతే ఉన్నాయో, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఈ రాష్ట్రంలో, వారిని రెండు పార్టీలని కూడా ఈ రాష్ట్రం నుండి, ఈ ఎన్నికల నుండి పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం చేపట్టాలని చెప్పే విధంగా ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే మతత్వ పార్టీ అయినటువంటి దేశంలో మతాన్ని మతం రంగులో
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.